Please subscribe to our YouTube channel. Like and share this video.
ఎక్కువ ఏదో 1-4 సినిమాలకు రాశాను నేను. నాకు పెద్ద ఆసక్తి ఏమీ లేదు. ఆ రోజుల్లో ఏదో విశ్వనాథ్ గారు అడిగితే మీరు రాయండి అంటే రాశాను. మొట్టమొదట రాయటం అంటే హరికథ రాస్తే బాగుంటుంది అన్నాడు ఆయన. మీ సంప్రదాయాలు ఏవో ఉంటాయి, శ్రీ అని ఇలా మొదలు పెట్టడం, ఎలా ఉంటే అలా చేయండి, సినిమా పాట కదా అని తగ్గించొద్దు అన్నారు. శ్రీరస్తు శుభమస్తు సత్కథాల హరికి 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 ఆగమలతల కొసల విరిసిన విరికి హరికి అని మొదలుపెట్టా. కొట్టచ్చు చప్పట్లు. శ్రీరస్తు శుభం అంటే మీరు అనుమానముగా కొడుతూ ఉంటే అదేదో పూర్తి అయిపోతే మళ్ళీ చెప్పవచ్చు నేను. శ్రీరస్తు శుభమస్తు సత్కథాలహరికి, లహరి అంటే మా అల అల అలల వెంట అల అలా సాగుతూ ఉన్నది కథాలహరి. సత్కథాలహరికి హరికి హరికి ఆగమలతల కొసల విరిసిన విరికి హరికి కోటి కొంగుల ముడుల పుణ్యంపు సిరికి సిరికి హరికి శ్రీరస్తు శుభమస్తు. సరే, వీడొచ్చాడు శిశుపాలుడు. యదుకేసరితో హరితో గిరితో తన వీయము గీయము కూడదని శిశుపాలుని పాలు నరింతునని తన సోదరుడాడిన మాట విని దిగులుగొని దిక్కెవ్వరని తలపోసి తలపోసి తెలవారగా తను వెల్ల తపనలో తడియారగా. ఆలోచించి ఆలోచించి వేడి అయిపోయింది శరీరం అంతా ఆమెకు. తను వెల్ల తపనలో తడియారగా ప్రళయమే రానున్నదని ఎంచెను ప్రణయ సందేశమా స్వామి కంపెను. ఓ చిన్న ప్రణయ సందేశం పంపించింది. స్వామి, ఏమిటి నా పరిస్థితి? నీవు కాచుకోకపోతే నాకు దిక్కెవ్వరు, అందువల్ల నువ్వు దయ చూడాలి. ఆయలనాగ నీకు తగు. ఒక బ్రాహ్మణోత్తముణ్ణి పిలిచింది. స్వామి నీవే నాకు దారి చూపాలి.
వెళ్ళి నా మొర ఆయనకు చెప్పు, మహానుభావుడు ఏం చేస్తే అదే గతి నాకు అని అన్నది. కృష్ణుడు ఇంతదాకా రాశాను కదా, ఎదుకేసరితో హరితో గిరితో తన వీయము గీయము కూడదని. ఇక్కడ ఒక చమత్కారం చేశాను. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో, దీన్ని తోటక వృత్తం అంటారు. ఈ వృత్తాన్ని రాశాను నేను పాటలో, ఇక్కడ బాగా కుదురుతుంది అని. తర్వాత చెప్పాను ఆయనకి, ఇలా రాశానండి, ప్రయోగం చేశాను ఇక్కడ అని. ఎదుకేసరితో హరితో గిరితో తన వీయము గీయము కూడదని, శిశుపాలు నిపాలు నరింతునని తన సోదరుడాడిన మాట విని. సరే, ప్రణయ సందేశం పంపించింది. రానన్నాడో తానై రానున్నాడో, విభుడు ఏమన్నాడో ఏమనుకున్నాడో. చిన్న నాలుగు మాటలతో పాట కదా, ఇంత రెండు పద్యాలంత విస్తృతి లేదు, తొందరగా అయిపోవాలి.
Please subscribe to our YouTube channel. Like and share this video.